Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల ఆర్టీసీ బస్టాండులో వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పోరుమామిళ్ల ఆర్టీసీ బస్టాండ్ మొత్తం నీటితో నిండిపోయింది. ఈ పరిస్థితికి కారణం పూర్వం ఈ ప్రాంతం మొత్తం వరి మగానే ఉండగా ఇప్పుడు ఆ భూభాగంలో అనధికారికంగా నిర్మాణాలు చేశారు. పూర్వం ఈ ప్రాంతం నుండి వర్షపు నీరు వెళ్లడానికి ఉన్న ఇరవై రెండు అడుగుల వెడల్పైన పంట కాలువను కబ్జా చేసి దాని మీద గదులు కాంప్లెక్స్లో నిర్మించడం వల్ల నీరు వెళ్లే మార్గం పూర్తిగా మూసుకుపోయింది. దీని కారణంగా రంగసముద్రం పంచాయతీ పరిధిలోని రెడ్డినగర్, గిరినగర్ మరియు పరిసర ప్రాంతాల నుండి వచ్చే వర్షపు నీరు ఇప్పుడు ఆర్టీసీ బస్టాండ్ వద్దే నిలిచిపోతుంది. గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీ గోవిందరెడ్డి చొరవతో రంగసముద్రం పంచాయతీ సర్పంచ్ చిత్తారావి ప్రకాష్ రెడ్డి చొరవతో పెద్ద వర్షాల సమయంలో జేసీబీ ఉపయోగించి కాలువలు శుభ్రపరిచి నీటిని చెరువులోకి మళ్లించే చర్యలు తీసుకున్నారు. ఇప్పుడేమో అలాంటి చర్యలు లేవు. కొన్ని నెలల క్రితం ఇదే సమస్యపై కడప కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ మరియు ఆర్డీఓ చంద్రమౌళికి వినతి పత్రాలు అందజేసినా ఎటువంటి స్పందన రాలేదు. ఇలాంటి పరిస్థితులు కొనసాగితే ప్రజలు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని తక్షణ చర్యలు తీసుకొని కాలువలను పునరుద్ధరించి వర్షపు నీటి ప్రవాహానికి మార్గం కల్పించాలని అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారని అన్నారు.
పోరుమామిళ్ల మండలం పోరుమామిళ్ల మండలంలో ఉండే ఆర్టీసీ బస్టాండ్ ఇది దాదాపుగా నాలుగు మండలాలకు సంబంధించి సెంటర్ కూడలి. ఇది కూడలి పక్కన పంట కాలువ ఉన్నది. ఈ ఆర్టీసీ బస్టాండ్ పక్కనే పంట కాలువ దాదాపు ఇరవై రెండు అడుగుల ఎడల్పు కలిగిన పంట కాలువను ఆక్రమిస్తూ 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 వచ్చి రెండు అడుగుల పంట కాలువను చేసినారు. ఈ రెండు అడుగుల పంట కాలువలో నుంచి పోరుమామిళ్ల పెత్తూం నీళ్ళంతా పోరుమామిళ్ల చెరువు పెద్దతూం నీళ్ళన్నీ పోరుమామిళ్ల చెరువులో నుంచి ఈ పంట కాలువ మీదుగానే వస్తాయి. ఈ పంట కాలువ మీదుగా వచ్చినప్పుడు ఈ పంట కాలువ అనేది కొంత ఎడల్పు చేసి రెవెన్యూ అధికారులు మన జిల్లా కలెక్టర్ గారు శ్రీధర్ చెరుకూరి గారికి నమస్కారం పెట్టి అడిగేది ఏమి అంటే కనుక, అయ్యా సార్ కలెక్టర్ గారు, మా పోరుమామిళ్ల చెరువు నుంచి వచ్చే పెత్తూము కాలువ రామాయపల్లె దగ్గర నుంచి పోరుమామిళ్ల ఆర్టీసీ బస్టాండ్ మీదుగా పోతుంది. దాదాపు ఇరవై రెండు అడుగుల పంట కాలువ ఇది. అందరూ ఆక్రమించుకున్నారు. గతంలో కూడా మీ దృష్టికి నేను రెండు మూడు సార్లు తీసుకొని వచ్చాను. తహసీల్దార్లకు అర్జీలు ఇచ్చాము, ఆర్డీఓలకు అర్జీలు ఇచ్చాము, కలెక్టర్ గారులకు కూడా అర్జీలు ఇచ్చాము. ఆ అర్జీల మేరకు గనక మీరు గనక స్పందించి ఇది చేసి ఉంటే గనక ఈరోజు ఈ కాలువ లేదు.
ఈ కాలువ అనేది పూర్తి అయిపోయింది. ఈ నీళ్ళు అనేది ఈ పరిస్థితి అనేది ఇప్పుడు రాదు. ఏ ఈ కాలువ అనేది చెయ్యకుండా ఉన్నంత వరకు ఇదే పరిస్థితి మాకు పురాణాల పట్ల ప్రజలకందరికి కూడా ఇదే పరిస్థితి. ఇది ఈ బస్టాండ్ కూడా కడప టు విజయవాడ హైవేకి సంబంధించిన బస్టాండ్. ఇది చాలా వరకు రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి టయాలలో ఈ విధంగా నీళ్లు ఉంటే కనుక రాత్రి నుంచి నిన్న సాయంకాలం నుంచి ఈ విధంగా నీళ్లు ఉన్నాయి. ఈ రెండో రోజు కావస్తున్నది, ఇంతవరకు పోలేదు. ఇప్పుడు ఈ రోజైనా పోతాయనేది కూడా గ్యారంటీ లేదు. మీరు స్పందించి దయ ఉంచి మమ్మల్ని వేరే విధంగా అనుకోకుండా మీరు తక్షణం వచ్చి ఇక్కడ ఈ కాలువలను దీంట్లో పరిశీలించి ఈ అక్రమణలు ఆక్రమణలను తొలగించి ఈ పంట కాలువకు ఏదైనా సరే స్పెషల్ గ్రాంట్ ఏదైనా కలెక్టర్ గారి దృష్టిలో స్పెషల్ గ్రాంట్ ఎమర్జెన్సీ తెచ్చి గనక చేపించగలిగితే గనక ఈ బస్టాండ్లో వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు. లేని పక్షాన ఇదే మా దుస్థితి, ఇదే మా గతి. ఎక్కడెక్కడనో చెరువులకు స్టెంట్లు కొట్టే దాంట్లో దాంట్లో తింటే పర్సనల్ గ్రాంట్ ఇస్తున్నారు మా కలెక్టర్ గారు. ఈ కాలువకు వచ్చేసి కనుక ఇస్తే గనక మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ దండాలు పెట్టుకుంటూ మిమ్మల్ని ఎనలేని విధంగా మేము కీర్తించుకుంటామయ్యా. మా తహసీల్దార్ గారు కానీ, మా ఆర్డీఓ గారికి కానీ, మా కలెక్టర్ గారికి కానీ, మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కానీ, తెలుగుగంగ వారికి కానీ, వీళ్ళకందరికీ కూడా ఒకటే మరో మేము మూలు చెప్పుండేది, ఈ ఆక్రమణలు తొలగించి కాలువ చేస్తే గనక ఇక్కడ ఎటువంటి చుక్క నీళ్లు ఉండకుండా పోతానే ఉంటాయి. ఈ చేయనంత వరకు ఇదే దుస్థితి ఈ బస్టాండ్కు.